ఈ సంక్రాంతికి ఇలా చికెన్ దమ్ బిర్యానీ అయితే ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. చాలా టేస్టీ, చాలా సింపుల్గా కూడా చేసేయచ్చు. అందుకు ముందుగా ఒక బాండలు అయితే పెట్టుకొని అందులో హాఫ్ కప్ ఆయిల్, ఇంకా బిర్యానీ మసాలాలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మరో పక్కన ఒక గిన్నె అయితే పెట్టుకొని ఒక 5 గ్లాసుల వాటర్ అయితే పోసుకొని అందులో బిర్యానీ మసాలాలు, నలగొట్టుకున్న లవంగాలు, ఒక 4 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్, సరిపడా ఉప్పు అయితే వేసుకొని ఎసరు అనేది బాగా మరగాలండి. ఎసరు మరిగేలోపు ఆనియన్స్ కూడా కొద్దిగా ఫ్రై అయిపోయి ఉంటాయండి. అలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొత్తిమీర పుదీనా అయితే వేసుకుని ఒకసారి అలా కలిపి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఒక అరకిలో చికెన్ అయితే వేసుకొని 5 మినిట్స్ సిమ్లోనే మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ కప్పు పెరుగు, వేయించుకున్న జీలకర్ర ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లోనే అలా మగ్గించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలా చల్లుకొని చికెన్ అనేది 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు ఓ పక్క ఎసరు కూడా బాగా మరిగిపోయి ఉంటుందండి. అలా మరుగుతున్న ఎసరులో 1.5 గ్లాస్ బాస్మతి రైస్ అయితే ముందే నానపెట్టుకున్నానండి. ఆ బియ్యం అయితే వేసుకొని ఇలా ఉడికిపోయిన తర్వాత చికెన్లో అయితే అలా వేసేసుకొని పైన కొద్దిగంత నెయ్యి, మనం మరిగించుకున్న వాటర్నే పైన కొద్దిగా అలా చిన్న గ్లాస్తో చల్లేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకుని 7 మినిట్స్ సిమ్లో పెట్టుకున్నారంటే టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టు అండి. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Okay, bye.